శ్రీ మాత్రే నమః. ఈ వారం గ్రహగతులు: మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారము, మిథున రాశి యందు రవి, బుధ, గురు గ్రహాల యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు, అలాగే చంద్రుడు మకరం, కుంభం, మీనం, మేషరాశుల యందు సంచరించబోతున్నారు. తులారాశి సంకల్ప సిద్ధి కలుగుతుంది. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. కుటుంబానికి సమయం కేటాయించండి. ఒత్తిడికి గురికాకండి. వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగులు మరింత శ్రద్ధగా పనిచేయాల్సిన సమయం. తులారాశి వారికి షష్ఠ స్థానమందు శనీశ్వరుడు యోగిస్తున్నారు. అలాగే నవమ మందు గురుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి చంద్రబలం ఉన్నది. వారం చివరిలో చంద్రుడు అనుకూలంగా ఉండబోతున్నారు. లాభస్థానమందు కుజుడు చాలా అనుకూలించేటటువంటి గ్రహం. ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి లాభమందు కుజుడు ఉండడం, అలాగే షష్ఠ స్థానమందు శని ఉండడం, ఇవి రెండూ చాలు ఎటువంటి ఉపద్రవాన్నైనా దాటగలగడానికి. ప్రత్యేకించి ఈ రెండు గ్రహాలు దేని నుండి బయటపడేస్తాయి అంటే షష్ఠ స్థానం అనేటటువంటిది రోగము, రుణము, శత్రువులకు సంబంధించిన స్థానం. ఆ స్థానం ముందు శని ఉండడం, శనిపైన కుజదృష్టి ఉండడం, ఆ కుజ శనులు ఇద్దరూ కూడా పరస్పరం రాష్ట్రకాలలో ఉండడం, అంటే కుజదృష్టి శని మీద పడడం ద్వారా కొంత ఆనుకూల్యత అని చెప్పవచ్చును. ప్రత్యేకించి కొంత ల్యాండ్ లిటిగేషన్స్ కానీ, న్యాయపరమైన వంటి సమస్యలు కానీ, కోర్టు కేసులు ఇటువంటి వాటి నుండి కొంత ఊరట లభించడానికి ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు, అమ్మకాలు, కొనుగోలు ఇటువంటి వాటి కొంత ఈ గ్రహస్థితి ముందుకు తీసుకుపోతుంది. అలాగే చాలా కాలం తర్వాత ఒక హోప్, అంటే మనకి ఏదైనా ఒకటి భరోసా లాంటిది దొరకడానికి అవకాశం ఉంటుంది. అమ్మయ్య, ఇక మనకి పర్వాలేదు, ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఇది పట్టుకొని ముందుకు వెళ్తే మనకు ఏదైనా కొంత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి విధానంలో తులారాశి వారి యొక్క ఆలోచన ఉంటుంది. అలాగే ఆర్థిక వెసులుబాటు, ఎంత కట్టాల్సినటువంటి దానికి మీరు ఎంత కడితే సరిపోతుంది అని కొంత ఎవరైనా వెసులుబాటు కలిగించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దాని ద్వారా పూర్తిగా అప్పు తీర్చలేకపోయినా సరే మనం ఇంత కడితే సరిపోతుంది అనేటటువంటి ఊరట లభిస్తుంది. అలాగే ముఖ్యంగా ఉద్యోగపరమైన ఎదుగుదల, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితి కలగడం, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభించడం, అలాగే లాభస్థానమందు ఉండేటటువంటి గ్రహ సంపత్తి వలన ఏదైనా ఉద్యోగ లాభము, జయము లేదా ప్రమోషను, స్థిరత్వము ఇటువంటివి లభించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వారంలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. అయితే మానసికమైన చికాకులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వాతానికి సంబంధించినటువంటి సమస్యలు, మానసికమైనటువంటి సమస్యలు ఈ చంద్రుని యొక్క బలం లేకపోవడం వలన ఇవి రెండు ప్రధానంగా కనపడతాయి. వీటిని అధిగమించడానికి ప్రతినిత్యము కూడా ఉమామహేశ్వర స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణం చేయండి. ప్రాతస్మరామ లలితాంబిక స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో తులారాశి వారికి కలిసొచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణం పసుపు. వృశ్చిక రాశి మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యమైన లావాదేవీల సమయంలో లోతుగా ఆలోచించండి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. తోటి సిబ్బందితో సమస్యలు ఎదురవుతాయి. వ్యక్తిగత విషయాలను నలుగురితో చర్చించకండి. నమ్మిన విలువలను వదులుకోవద్దు. తగినంత విశ్రాంతి అవసరం. వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానమందు గురుడు గాని, అష్టమంలో బుధుడు గాని, అష్టమంలో రవి గాని ప్రతికూలమైన గ్రహాలు. దశమంలో కుజకేతువులు, భృగు షట్కము, పంచమ శనీశ్వరుడు, అర్ధాష్టమ రాహువు. అంటే ఎటు చూసినా కూడా గ్రహస్థితులు ఏమీ అనుకూలంగా లేవు. ఇప్పుడు గోచార పరిస్థితుల్లో 9 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నటువంటి రాశుల్లో వృశ్చిక రాశి కూడా ఉన్నది. ఇక్కడ కేవలం వారం ప్రారంభంలో చంద్రబలం మినహాయించి మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలంగా లేవు. అటువంటప్పుడు ఏం చేయాలి? స్వశక్తిని నమ్ముకొని ముందుకు వెళ్ళాలి. ఎవరిపైనా ఆధారపడకూడదు. మనకి పలానా ఉద్యోగంలో సమస్య ఉంది, వీళ్ళెవరో సహాయం చేస్తారన్నారు కదా అని వాళ్ళ కోసం కూర్చోకూడదు. వాళ్ళు రారు, అదే గ్రహస్థితి. ప్రత్యేకించి వృధాగా సమయాన్ని కోల్పోవలసినటువంటి పరిస్థితులు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారంటే వారి కోసం ఎదురు చూసి చూసి వాళ్ళు రాక, ఆ పని జరగక చివరికి పీకల మీదకు తెచ్చుకునే పరిస్థితి. స్వశక్తిని నమ్ముకోండి. సొంత తెలివితేటల మీద ఆధారపడండి. మీ దగ్గర డబ్బు ఉంటేనే ఇది కొనడానికి వెళ్ళండి. అంతేగాని మనకెవరో అప్పు ఇస్తారు కదా, పలానా అప్పు చేసి మనం ఇది కొందాం, తర్వాత అప్పు తీరుద్దాం అంటే మీకు ఎవరు అప్పు ఇచ్చేవారు దొరకరు. ఒకవేళ ఇచ్చినా కూడా మీరు తీర్చేటటువంటి పరిస్థితులు ఉండవు. ఇలా ప్రతిదీ కూడా మీకే చుట్టుకుంటూ ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు చేసేటటువంటి పొరపాట్లు, మీరు చేసేటటువంటి పొరపాట్లు ఇవన్నీ గ్రహపాట్లుగా మీకు చుట్టుకుంటూ ఉంటాయి. అందుకని చాలా జాగ్రత్తగా అడుగేయాలి. ఈ గ్రహస్థితి మనకు అనుకూలంగా లేదు అంటే టైం మనకి ఫేవర్గా లేదు. అరటి పండు తిన్నా పన్ను విరిగిపోతుంది. అందుకని ఏం చేయాలి? ఒకటికి 2 సార్లు ఆలోచన చేయాలి. ఒక ఉద్యోగం మారాలన్నా, లేదా ఇంకో వ్యాపారం పెట్టాలన్నా, లేదా వ్యాపారాన్ని విస్తరించాలన్నా, లేదా ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా, లేదా ఎవరికైనా నమ్మి డబ్బు ఇవ్వాలన్నా ఇవన్నీ కూడా ఒకటికి 2 సార్లు ఆలోచన చేయాలి. ఒకసారి అంటూ చేసేసిన తర్వాత అందులోని ఈ నెగిటివ్ గ్రహస్థితిలో ఇది శాశ్వతం కాదు, ఇది మారుతుంది. ఈ టైం అనేటటువంటిది ఖచ్చితంగా మారుతుంది. కానీ ఈ సమయంలో చేసినటువంటి పనులన్నీ కూడా నెగిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయి. అందువల్ల ఏదైనా ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా వాయిదా వేసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఖచ్చితంగా లేదు, ఈ పని చేయవలసి వచ్చినప్పుడు దాని గురించి ఒకటికి 2 సార్లు ఆలోచన చేసి మంచి వాళ్ళ అభిప్రాయం, గురువుల యొక్క అభిప్రాయం తీసుకుని ముందుకు వెళ్లడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో వృశ్చిక రాశి వారు మరింత అనుకూలమైన ఫలితాలను సాధించడానికి ప్రాతస్మరామి లలితాంబిక స్తోత్రాన్ని పారాయణం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో వృశ్చిక రాశి వారికి కలిసొచ్చేటటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము తెలుపు. ధనస్సు రాశి లక్ష్య సాధనకు మరింత కృషి అవసరం. దైవబలం కాపాడుతుంది. పెద్దల అండదండలు లభిస్తాయి. కొన్ని సందర్భాల్లో సాహసోపేతంగా వ్యవహరిస్తారు. భావోద్వేగాలను దూరం ఉంచండి. కుటుంబ సభ్యుల సూచనలు పరిగణలోకి తీసుకోండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రశాంత వాతావరణం అవసరం. ధనురాశి వారికి సప్తమంలో ఉండేటటువంటి గురుడు, పంచమంలో ఉండేటటువంటి శుక్రుడు, అలాగే చంద్రుడు, ఈ 3 గ్రహాల తాలూకా అనుకూలతలు ప్రధానంగా కనపడుతూ ఉన్నాయి.
కొంత పీడించేటటువంటి గ్రహస్థితి ఉన్నది. సప్తమంలో ఉన్నటువంటి రవి బుధుల యొక్క యుతి, అర్ధాష్టమ శనీశ్వరుడు ఇవి కొంత ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహ సంపత్తులు. ఈ గ్రహస్థితి వలన ప్రత్యేకించి కుటుంబ సభ్యుల యొక్క సమస్యలే ఎక్కువగా ఉంటాయి. అటు అర్ధాష్టమ శని కానీ సప్తమంలో ఉండే గ్రహగతులు కానీ కుటుంబ సభ్యుల యొక్క స్థితిగతులు బాగా లేకపోవడం, వారి ఆరోగ్య పరిస్థితుల్లో లేదా వారికి ఉండేటటువంటి జీవన విధానం సరిగా లేకపోవడం వల్ల ఆ ఆలోచనలు ఎక్కువగా మెదడులో తిరుగుతూ ఉంటాయి. అంటే వారి గురించినటువంటి బాధ అధికంగా ఉంటుంది. వీరికి ఇది ఎలా సాల్వ్ అవుతుంది, లేదా మనం ఏదైనా సహాయం చేయగలమా ఏంటి అనేటటువంటి ఆలోచనలు అధికమవుతాయి. అలాగే విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాలు, విదేశాల్లో స్థిర నివాసము లేదా అక్కడ ఉద్యోగ వ్యాపారాలు ఇటువంటి వాటి గురించినటువంటి ఇబ్బందులు కొద్దిగా అధికమవుతూ ఉంటాయి. ఇక్కడ గురుబలం ఉన్నది. ప్రధానంగా రాస్యాధిపతి బలంగా ఉన్నప్పుడు ఆర్థిక లోటు ఉండదు. ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్య మీకు ఏర్పడినా దాని నుండి బయటపడగలుగుతారు. కానీ ఇక్కడ సమస్య మీకు బాగా లేకపోవడం కాదు, మీ చుట్టూ ఉండేటటువంటి వారి సమస్యల వలయంలో ఉండడం, అది మీకు మానసికమైనటువంటి సంఘర్షణకి కారణం అవడం అన్నది మాత్రమే చూడవచ్చును. ఉద్యోగపరమైనటువంటి ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాలు కానీ లాభించడానికి అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితులన్నీ కూడా చాలా సానుకూలంగానే కనబడుతూ ఉన్నాయి. అలాగే వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. కొత్తగా ఏదైనా ఒక పుస్తకం దొరికితే దాన్ని చదువుతారు. గ్రంథపఠనం చేయటానికి, తీర్థయాత్రలు చేయటానికి, ఏదైనా మంచి దేవాలయాన్ని దర్శనం చేసుకోవటానికి, పుణ్యనది స్నానాలను ఆచరించడానికి కూడా ఈ గ్రహస్థితి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాని నుండి ఎలా బయటపడాలి అనేటటువంటి దాని మీద మీకు స్పష్టమైన అవగాహన ఉంటుంది. అలాగే మీరు ఇతరులకు కూడా సహాయం చేసేటప్పుడు స్పష్టంగా నువ్వు ఇలా చెయ్యి, నువ్వు బయటపడతావు అని చెప్తారు. కానీ వారు మిమ్మల్ని అనుసరించరు. మీరు చెప్పిన మాటను పెడచెవిన పెడతారు. నేను చెప్పాను కదా ఇలా చేయమని, నువ్వెందుకు చేయలేదు అని మీరు ప్రశ్నించినప్పుడు కూడా వారికి సమాధానం ఉండదు. ఇలా తెలిసినప్పటికీ మనం సహాయం చేద్దాం అనుకున్నప్పటికీ ఇతరులకి ఆ సహాయం పొందేటటువంటి యోగ్యత ఉండదు. అది కూడా మీకు బాధే. ఇలా ఏదో ఒక మానసికమైనటువంటి విషయాలు కలిసి వేస్తూ ఉంటాయి. అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. మిగతా విషయాలన్నీ కూడా సావకాశంగానే ఉన్నాయి. ఈ రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో ధనురాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణం లేత పసుపు రంగు. మకర రాశి అత్యంత శుభప్రదమైన కాలం. అదృష్టవంతులు అవుతారు. ఇంటా బయట విజయాలు సాధిస్తారు. మీ తెలివితేటలతో శత్రువులకు తగిన గుణపాఠం నేర్పుతారు. మిత్రుల బలం పెరుగుతుంది. మీదైన రంగంలో ప్రతిభా పురస్కారాలు అందుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మకర రాశి వారికి ప్రత్యేకించి ఎక్కువ సంఖ్యలో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
షష్ఠ స్థానమందు రవి, షష్ఠ స్థానమందు బుధుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి చతుర్థమందు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. శనీశ్వరుడు బలంగా ఉన్నారు. చంద్రబలం ఉన్నది. వెరసి 5 గ్రహాల తాలూకా శుభ ఫలితాలు ఈ రాశి వారిని ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్తూ ఉంటే ఇక్కడ రెండవ స్థానమందు రాహువు కూడా అనుకూలం. 6 గ్రహాల తాలూకా అనుకూలతలు ఉన్నాయి. అయితే అష్టమంలో ఉండేటటువంటి కుజకేతువులు కొంత ఇబ్బంది పెడతారు. షష్ఠ స్థానం ముందు గురుడు కొంత ఇబ్బంది పెడతారు. సరే, ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి చెడు ఫలితాల నుండి మిగతా గ్రహాలు బయటకు తీసుకొస్తాయి. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ రెండు గ్రహాలకి ప్రయారిటీ ఉంటుంది. అనగా చెడు ఫలితాలను అనుభవించిన తర్వాతనే మంచి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. వచ్చినటువంటి సంపాదన అంతా కూడా రుణబాధలు తీర్చడానికి ఖర్చు అయిపోతుంది. అంటే ఒక 100 రూపాయలు వస్తే దాంట్లో 90 రూపాయలు ఈఎంఐలకు పోతుంది, 10 రూపాయలే మిగులుతుంది. దాంట్లో నిత్యావసరాలు, మీ లగ్జరీలు, లేకపోతే మీ ఇష్టాయిష్టాలన్నీ అందులో ఉంటాయి. అది సరిపోదు. దానివల్ల అసంతృప్తి వస్తుంది. ఉన్నటువంటి స్థానాన్ని మార్చవలసిన పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ మార్పు, ప్లేస్ మార్పు, ఇల్లు మార్పు, దేశం మార్పు ఏదైనా జరుగుండొచ్చు. ఆ మార్చడానికి శారీరక శ్రమని ఇలా మార్చాలి అనే థాట్స్ వస్తేనే శారీరకంగా అలసిపోతూ ఉంటారు, మానసికంగా అలసిపోతూ ఉంటారు. అలాగే షష్ఠ గురుడు మీకు ముఖ్యమైనటువంటి వస్తువులు, ముఖ్యమైనటువంటి వ్యక్తులు మీ నుండి దూరం అవుతూ ఉండడాన్ని కూడా గమనించవచ్చు. శరీరం బరువు పెరగడం ఇత్యాది విషయాలన్నీ కనబడుతూ ఉంటాయి. ఇవి నెగిటివ్స్. దీన్ని అనుభవించిన తర్వాతే పాజిటివ్స్ ఉంటాయి. అంటే ఆదాయం పెరుగుతుంది. స్థానం మార్చవలసి వచ్చినప్పటికీ అది మీ కంఫర్ట్ జోన్లోకి మీరు వెళ్తారు. అలాగే ఏదైనా ఒక ప్రాంతం మార్పు లేకపోతే ఇంకో మార్పు జరిగినా కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా ఫస్ట్ ఏదైనా నెగిటివ్ వచ్చి తర్వాత పాజిటివ్ వస్తుంది. అది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పలానాది మనకి చెడు జరిగింది అంటే చెడులోంచి మంచి వస్తుంది. అంటే ఇది జరగడం మనకు మంచిదే కాబోలు, ఎందుకంటే మన గ్రహస్థితి చెడు జరిగిన తర్వాత మంచి జరుగుతుందని ఉంది కదా. ఆ విషయాన్ని మీరు ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. అంతేగాని ఒక నెగిటివ్ జరిగిందని కుంగిపోకూడదు. ఓకే, ఇది నెగిటివ్ జరిగింది కదా, మనకి దీని నుండి ఏదో మంచి జరుగుతుంది, ఎందుకంటే అదే ఈ గ్రహస్థితి లక్షణం. ఇది విచిత్రంగానే ఉన్నప్పటికీ కూడా ఇది సత్యం. అది అనుభవించేవాడికే తెలుస్తుంది. ఆ ఉద్యోగం పోయింది, ఉద్యోగం పోవడం చెడే, కానీ దాన్ని మించిన ఉద్యోగం ఇంకోటి వస్తుంది, అది దొరుకుతుంది. అది కూడా షార్ట్ టర్మ్లోనే దొరుకుతుంది. అప్పుడు అనుకుంటారు, నిజమే ఫలానా ఉద్యోగం పోయింది, అయినా మనకు మంచి ఉద్యోగం వచ్చింది కదా. కాబట్టి ఇటువంటి పరిస్థితులు లేదంటే ఈ చెడు కూడా మేము అనుభవించలేము. దాన్ని కూడా తగ్గించుకోవాలి అనుకుంటే చక్కగా ప్రతినిత్యము కూడా అంగారక స్తోత్రాన్ని పారాయణం చేయటం, ఆంజనేయ ఆరాధన చేయటం. అలాగే మకర రాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణం ఆకుపచ్చ, కుంభరాశి గౌరవప్రదమైన జీవితం కొనసాగుతుంది. ఉన్నతాధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు. ఏ పనుల్ని మధ్యలోనే ఆపేయకండి. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ముఖ్య సందర్భాల్లో బాధ్యతతో వ్యవహరించండి. వ్యాపారంలో పొరపాట్లకు ఆస్కారం ఇవ్వకండి. వివాదాస్పద అంశాల జోలికి వెళ్ళకండి. కుంభరాశి వారికి పంచమ స్థానమందు ఉండేటటువంటి గురు బుధులు చాలా అనుకూలమైనటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. సప్తమంలో ఉండేటటువంటి కుజకేతువులు, జన్మరాశి యందు రాహువు, ఏలినాటి శని ప్రభావము, ఈ వారంలో చంద్రబలం తక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది పట్టేటటువంటి విషయాలు. ఇప్పుడు పంచమంలో రవి కూడా ఉన్నారు. దానివల్ల గొప్ప విచిత్రం ఏంటంటే మనం ఎవరి కోసం అయితే కష్టపడ్డామో, మన తెలివితేటలు, మన సామర్థ్యం నిజంగా మనకి కష్టమైనప్పటికీ కూడా ఎవరి కోసం అయితే మనం నిలబడ్డామో వాళ్ళు మనతో గొడవ పెట్టుకుని వెళ్ళిపోతారు, లేదా మనకు వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇతరుల తాలూకు చెప్పుడు మాటలు విని మన మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు. అరే, మనం ఇంతలా వీళ్ళ కోసమే కదా కష్టపడ్డాము, నానా మాటలు పడ్డాము, వీళ్ళ కోసమే ఎంత చేస్తే వీళ్ళేంటి ఇట్లా మాట్లాడుతున్నారని డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. మానసిక సంఘర్షణలు అధికమవుతాయి. అలాగే ఆర్థిక లోటు ఏమీ లేదు. ఈ కుంభరాశి వారికి ఏంటి అంటే పంచమ గురుడు ఉన్నంత వరకు ఆర్థికంగా ఏ విధమైన లోటు రానివ్వరు. సకాలంలో మీకు కావలసిన డబ్బు వస్తుంది. అది ఎలా వస్తుంది అనేది మనకు తెలియకపోవచ్చు, కానీ మీకు ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ సప్తమంలో ఉండేటటువంటి కుజకేతువులు, జన్మరాహువు మాత్రం మానసికంగా చాలా పీడిస్తారు. ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళేటటువంటి పరిస్థితులు, జీవిత భాగస్వామికి వచ్చేటటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు, లేదా జీవిత భాగస్వామితోటి వచ్చేటటువంటి మాట పట్టింపులు, చిన్నపాటి కోపతాపాలు కూడా మానసికంగా బాగా ఇబ్బంది పెడతాయి. ఏంటి మన జీవితం, మనం ఎవరి కోసం అయితే కష్టపడుతున్నామో వారే మనకు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం కష్టపడాలి, నేను ఎందుకింత శ్రమపడాలి, నా గురించి నేనేమి రూపాయి సంపాదించుకోవట్లేదు కదా, పోనీ సంపాదించుకున్న రూపాయి నా కోసం ఉపయోగించుకోవట్లేదు కదా, ఇప్పటి నుండి నేను ఇలా చేయను, ఇప్పటి నుంచి నా కోసం నేను ఖర్చు పెట్టుకుంటాను అనేటటువంటి భావన పెరుగుతుంది. సంపాదించుకున్న దాన్ని మీకోసం మీరు సద్వినియోగం చేసుకుంటారు. పలానా బట్టలు కొనుక్కోవడము లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుక్కోవడము, ఇటువంటి వాటిపైన దృష్టి పెడతారు. కొంత మానసిక పరిపక్వత ఏర్పడుతుంది. బుద్ధి స్థానమందు బుధుని యొక్క సంచారము ఒకంత మంచి విషయాలపైనే మీ ఫోకస్ ఉండేటటువంటి విధంగా తీర్థయాత్రలు, పుణ్యనది స్నానాలు, దేవాలయ దర్శనాలు ఉండేటటువంటి విధంగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. వాటిలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా కనబడటం లేదు. ప్రత్యేకించి విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాల్లోనే కొంత ఇబ్బందులు కనపడుతున్నాయి. కుంభరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి వారికి ఈ వారంలో కలిసొచ్చే రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణం లేత ఆకుపచ్చ రంగు. మీనరాశి శ్రేష్టమైన కాలం కొనసాగుతోంది. ఏకాగ్రతతో విజయాలు సాధిస్తారు. వ్యాపార యోగం శుభప్రదం. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. స్థిర చరాస్తుల వ్యవహారాల్లో పురోగతి కనిపిస్తుంది. మిత్రులు మేలు చేస్తారు. సమాజానికి మీ వంతు సహకారం అందించండి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. మీనరాశి వారికి చతుర్థ మందు బుధుడు యోగిస్తున్నారు. షష్ఠ స్థానమందు కుజకేతుల యొక్క అనుకూలత ఉన్నది. ఈ వారంలో చంద్రబలం ఉన్నది ప్రధానంగాను, అలాగే శుక్రుని యొక్క అనుకూలత ఉన్నది. ఎక్కువ గ్రహాలు అనుకూలించేటటువంటి పరిస్థితులే కనబడుతూ ఉన్నందువలన మీనరాశి వారి యొక్క గమనం చాలా ప్రశాంతంగానే ఉండబోతూ ఉన్నది. ఇక్కడ కొన్ని క్రూరమైనటువంటి గ్రహాలు ఉన్నాయి. జన్మ శనీశ్వరుడు, వ్యయ రాహువు, చతుర్థ గురుడు ఇత్యాది గ్రహాలు, అలాగే అర్ధాష్టమ రవి కూడా. ఆ గ్రహాల తాలూకా వ్యతిరేకతల వల్ల కుటుంబం యొక్క సపోర్ట్ దొరకదు. కుటుంబ సభ్యులు వ్యతిరేకంగానే ఉంటారు. అలాగే మిత్రులు కానీ, సన్నిహితులు కానీ, సహోదరులు కానీ ఎవరూ కూడా సహాయం చేయరు. కనీసం మాట సహాయం కూడా చేయరు. కనీసం నా దగ్గర బండి లేదు కదా, నీ బండి వేసుకెళ్తానురా అన్నా కూడా వాళ్ళు బండి ఇవ్వరు. అంటే ఇలా అనేక రకాలుగా మానసికంగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. ఏదైనా సరే మీరే కష్టపడి ముందుకు తీసుకెళ్ళాలి, మీరే కష్టపడి చేసుకుంటూ ఉండాలి. అయినప్పటికీ కూడా స్వశక్తిని నమ్ముకునే ముందుకు వెళ్తుంటారు. ఎక్కడా అదృష్టం ఉండదు. ప్రతి చోట హార్డ్ వర్కే కనబడుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా దాన్ని తట్టుకొని ముందుకు వెళ్తూనే ఉంటారు ఈ మీనరాశి వారు. అలాగే ప్రత్యేకించి స్వయంకృత అపరాధం వల్ల పాడైపోతే ఎవడేం చేయలేరు. శనీశ్వరుడు కానీ రాహువు కానీ మీ సొంత తెలివితేటల వల్ల, స్వయంకృత అపరాధాల వల్ల ఎక్కువగా దెబ్బతినేటటువంటి సావకాశాన్ని కల్పిస్తారు. ఎవడో వచ్చి మోసం చేస్తాడని లేదు, మీకు మీరుగానే వెళ్ళి మోసపోయేటటువంటి పరిస్థితి. కాబట్టి డబ్బు ఎవరికైనా ఇచ్చేటప్పుడు, ఎవరినైనా నమ్మి ముందుకు వెళ్ళేటప్పుడు, లేదు ఇష్టపూర్వకమైనటువంటి వివాహాలు, ఇది చాలా మందిలో కనపడుతూ ఉన్నటువంటి విషయం. ఏలినాటి శని వచ్చినప్పుడు జాతకాలు పొంతన కలిసినా కలవకపోయినప్పటికీ ముందుకు వెళ్ళి దెబ్బతింటున్నారు. ఆ వైవాహిక జీవితం నిలబడటం లేదు. కాబట్టి బుద్ధి ప్రచోదనం కావటం లేదు. శని బుద్ధి మీద ఆయన బుర్ర పాడైపోయేటటువంటి ఆలోచనలు కల్పిస్తున్నాడు. మంచి విననివ్వడు, మంచి చూడనివ్వడు, మంచి ఎక్కనివ్వడు ఆయన. ఇదంతా కర్మ ఫలితం కాబట్టి దాన్ని అధిగమించాలి. ఏదైనా ఒకటి మంచి జరిగేది ఉందా లేదా అనేటటువంటి విచక్షణ కలిగి ఉండాలి. పెద్దలు చెప్పేటటువంటి దాన్ని వినాలి, గురువులు చెప్పేటటువంటి దాన్ని ఒప్పుకోవాలి. అలా ఉన్ననాడు మీనరాశి వారికి ఈ గ్రహస్థితి బాగుండి ముందుకు వెళ్తారు. ఈ వారం మీనరాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో మీనరాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణం తెలుపు. శుభం భూయాత్.